రన్నింగ్ అండి.
ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా పెడన మున్సిపాలిటీ పెడన పట్టణంలో దక్షిణపాలెం నాలుగవ విఘ్నేశ్వరుడి యొక్క ఉత్సవాల సందర్భంగా సుమారుగా 2500 మందికి పైగా అన్న ఆరాధన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ పురగిరి క్షత్రియ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు Battula Ramesh Babu. నా సెల్ నెంబర్ 8978197274. మరి కృష్ణా జిల్లా పెడన పట్టణం దక్షిణపాలెంలో నాలుగవ సంవత్సరం వినాయక మహోత్సవ సందర్భ కార్యక్రమంగా ఒక బీసీ నాయకుడిగా మనం మాట్లాడుతున్నారు. ముందుగా ముదిరాజ్ యూత్ కి, ముదిరాజ్ విఘ్నేశ్వర కమిటీ సభ్యులందరికీ కూడా మనస వాచ కర్మన శిరస్సు విఘ్నేశ్వరుడికి నమస్కరించి శిరస్సు వంచి నమస్కరిస్తున్నారు. కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఒక జిల్లా ప్రధాన కార్యదర్శిగా నా సోదరుత్వమైన ముదిరాజ్ సోదరి సోదరులకు, అన్నదమ్ములకు అందరికీ కూడా నేను అభినందనలు తెలుపుతున్నాను. అభినందనలు ఎందుకంటే మరి ఎంతో రుచికరంగా అన్న ఆరాధన కార్యక్రమంలో మరి టమాటో పప్పే కానివ్వండి, కందకూర కానివ్వండి, దోసకాయ చట్నీ కానివ్వండి, పులిహోర కానివ్వండి, కేసరి కానివ్వండి, ఎంతో రుచికరంగా వండి మరి 2500 మందికి మరి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా యూత్ అందరూ కూడా ఎవరైతే విగ్రహ కమిటీ సభ్యులు ఉన్నారో వారందరూ కూడా క్రమశిక్షణతో వినయ విధేయతలతో ఎంతో సమర్థవంతంగా ఎటువంటి భేదాభిప్రాయాలు కానీ భిన్నాభిప్రాయాలు కానీ అభిప్రాయ భేదాలు లేకుండా సమర్థవంతంగా నిర్వహించారు. నేను ఒకటే అడుగుతున్నాను విఘ్నేశ్వరుణ్ణి, అయ్యా వచ్చే సంవత్సరం ఇంతకంటే రెట్టింపుగా విఘ్నేశ్వరుని ఉత్సవాలు జరగాలని, అదేవిధంగా పెడన నియోజకవర్గంలో ముదిరాజ్ సామాజిక వర్గం అంటే ఒక సింహం. మరి అలాగే దక్షిణపాలెం మరి ఆర్థికంగా, సాంఘికంగా, రాజకీయంగా, విద్యాపరంగా అభివృద్ధి చెందాలి. ఏ యూనిటీ అయితే ముదిరాజ్ యువతి యువకుల్లో మరి సోదరి సోదరుల్లో ఉందో ఈ యూనిటీ మరలా వినాయక చవితి వచ్చేంత వరకు కూడా ఈ దక్షిణపాలెంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు అయితే ఉంటాయో పార్టీలకు అతీతంగా అందరూ అన్నదమ్ముల వలె కలిసి మెలిసి ఈ దక్షిణపాలెం అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనాలని జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా కోరుతున్నాను. అదేవిధంగా రేపు ఊరేగింపు కార్యక్రమం ఉంది. సహోదరులు ఇటు Prabhas fans, NTR fans, Mahesh Babu fans, అలాగే బాలకృష్ణ ఫ్యాన్స్, చిరంజీవి ఫ్యాన్స్, అభిప్రాయ భేదాలు లేకుండా ఈ ఫ్యాన్స్ అందరూ కూడా, ముఖ్యంగా ముదిరాజ్ ఫ్యాన్స్ అందరూ కలిసి మరి రేపు ఊరేగింపు కార్యక్రమం విజయవంతంగా చేయాల్సిందిగా కోరుతున్నాను. నాకు చిన్న మనవి, ఇంతవరకు గొడవలేమి లేకుండా ప్రశాంత వాతావరణంలో పెడన పట్టణంలోనే దక్షిణ పాలెం అంటే యూనిటీ, దక్షిణ పాలెం యూనిటీ, దక్షిణ పాలెం ముదిరాజ్ యూత్ అనే విధంగా నిర్వహించడం జరుగుతుంది.
ఏమండి, గొడవలేమి లేకుండా ఊరేగింపు.
మరి నాకు చిన్న మనవి, నాకు జింజేరు గ్రామంలో గౌడ సామాజిక వర్గం వారు ఘనంగా సన్మానించారు. అలాగే జంగాల సామాజిక వర్గం వారు ఘనంగా సన్మానించారు. బీసీ సంక్షేమ సంఘం కూడా ఘనంగా సన్మానించారు. కానీ నా సామాజిక వర్గం ఏదైతే నేను పెరుకులంలో పుట్టానో ఇంతవరకు నా పెరుకులంలో నాకు సన్మానం లేదు. కానీ ముదిరాజు సహోదరులు, సోదరి సోదరులు, రేపు మాస్టర్ గారు ఒక బీసీ నాయకుడిగా, మా ముదిరాజు కమ్యూనిటీ లీడర్గా మీకు ఘనంగా సన్మానం చేస్తామని చెప్పారు. అందుకని ముందుగా ఇక్కడ ఎవరైతే కౌన్సిలర్స్ ఉన్నారో తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ, జనసేన, బీజేపీ అన్ని పార్టీ నాయకులకు పార్టీ, ఎందుకంటే ముదిరాజు అంటే రాజ్యాధికారంలోకి రావాలి. అన్ని పార్టీల్లోనూ ముదిరాజు యూత్ యాక్టివ్ పర్సన్ కావాలి. ఎవరైతే ఉన్నారో పేర్లైతే నాకు తెలియదు, వారికి పేరు పేరున మనస వాచ కర్మణ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. చిన్న మనవి, పరస నాగేంద్ర కుమార్, చప్పట్లు కొట్టు సార్. పరస నాగేంద్ర కుమార్ 15,000 ఫస్ట్ లడ్డు పాట. రెండో లడ్డు పరస జగదీష్ 3,500. అలాగే మూడోది సిరివెల్ల కోటేశ్వరరావు మనవడు ఈశ్వర్ 3,100. అన్ని ఉండి చేయటం గొప్ప విశేషం కాదు. యూనిటీగా అందరూ చెయ్యి చెయ్యేసి మరి నాలుగవ విఘ్నేశ్వర ఉత్సవం చేస్తున్నందుకు అభినందనలు తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను.
Okay, thank you.